తెలుగు జనాలు సినిమాను ఎంత ప్రేమిస్తారో సినిమా పరిశ్రమ నుంచి అవసరం ఉన్నప్పుడు అంతే ప్రేమ తిరిగి వస్తోంది. విజయవాడ, ఖమ్మం వరద బాధితులను ఆదుకోవటం కోసం తెలుగు చిత్ర పరిశ్రమ పెద్ద ఎత్తున భారీ విరాళాలు ఇవ్వటమే ఇందుకు తాజా ఉదాహరణ. కేవలం రెండు వేల ఇరవై నాలుగులోనే కాదు, తెలుగు చిత్ర పరిశ్రమ మొదలైన నాటి నుంచి ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు సినిమా వాళ్ళు ఆదుకుంటూనే ఉన్నారు. యాభై ఏళ్ల క్రితం తెలుగు నేల కష్టాల్లో ఉన్నప్పుడు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, సావిత్రి లాంటి వారు భిక్షాటన చేసి డబ్బులు అందించిన రోజులు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గోదావరి వరదలు వచ్చినప్పుడు తెలుగు తారలు పెద్ద ఎత్తున స్పందించారు, భారీ విరాళాలు ఇచ్చారు. కేవలం హీరోలు మాత్రమే కాదు, హీరోయిన్స్, డాన్సర్లు, సింగర్లు కూడా సాయం చేశారు. ఇంతకీ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గోదావరి వరదలు ఎంతటి విలయాన్ని సృష్టించాయి? చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ లాంటి వాళ్ళు ఎంత సాయం చేశారు? ఆ వివరాలు మీకోసం. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చిన వరదల గురించి గుర్తు చేస్తే గోదావరి జిల్లాల ప్రజల వెన్నులు వణుకు పుడుతుంది. పాత తరం వాళ్ళు అయితే దాని గురించి కథలు కథలుగా చెబుతారు. గోదావరి చరిత్రలో అతి దారుణమైన వరదలు అంటే అవే. ఈ వరదల కారణంగా వందల మంది ప్రాణాలు కోల్పోయారు. కొన్ని వేల మంది సర్వం కోల్పోయి రోడ్డున పడ్డారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆగస్టు నెల ఆంధ్ర రాష్ట్రంలో వర్షాలు దారుణంగా పడుతున్నాయి. గోదావరి నదిలో నీటి మట్టం పెరుగుతూ పోతోంది. జనం దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఆ ఏం కాదులే అనుకున్నారు. వాళ్ళు కలలో కూడా ఊహించని సంఘటన ఒకటి జరిగింది. ఆగస్టు పదహైదవ తేదీ అర్ధరాత్రిన ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాల తాలూకా వరద ప్రవాహం భద్రాచలాన్ని ముంచి ఒకసారిగా రాజమండ్రి వద్దకు చేరుకుంది. గట్లు తెగిపోవడంతో వరద నీరు ఊళ్ళలోకి వచ్చేసింది. రాజమండ్రి పట్టణంలో కూడా నీళ్లు వచ్చేశాయి. లంక గ్రామాలను వరద ముంచేసింది. కొవ్వూరు, నిడదవోలు, డి ముప్పవరం, కలవచెర్ల, కానూరు లాంటి ఊళ్ళన్నీ రాత్రికి రాత్రే వరద నీటిలో కొట్టుకుపోయాయి. ఏం జరుగుతుందో తెలియకుండానే ఎంతో మంది నిద్రలోనే చనిపోయారు. ఆ వరదలో ఎంతమంది చనిపోయారో ఇప్పటికీ కూడా ఆ సంఖ్య ఖచ్చితంగా తెలియదు. తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల మధ్య సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. వరద ఉధృతి ఎంత దారుణంగా ఉంది అంటే వరద కారణంగా రాజమండ్రి సమీపంలో రైల్వే ట్రాకులు కొట్టుకుపోయాయి. మరికొన్ని చోట్ల ట్రాకుల మీదకు వరద నీరు వచ్చి చేరడంతో ఎక్కడి ప్రయాణికులు అక్కడే నీటిలో చిక్కుకుపోయారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు అంటే నలభై సంవత్సరాల క్రితం సిమెంట్తో కట్టిన ఇల్లు అందరికీ ఉండేవి కావు. గుడిసెలు, పాకలే ఎక్కువగా ఉండేవి. ఒకవేళ ఇల్లు ఉన్నా అవన్నీ మట్టి గోడలతో కట్టినవే ఎక్కువగా ఉండేవి. దీంతో గుడిసెలు, పాకలు, మట్టి మిద్దెలు వరదలో కొట్టుకుపోయాయి. కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి కట్టుకున్న ఇల్లు, చదివిన చదువుల తాలూకా సర్టిఫికెట్లు పోయి ఎంతో మంది రోడ్డున పడ్డారు. అలాంటి వారికి ప్రభుత్వం పక్కా ఇల్లు కట్టించింది. ఇప్పటికీ వాటిలోనే ఉంటున్న వారు నిడదవోలు, కలవచెర్ల, కానూరు, జీడిగుంట, పి గన్నవరం లాంటి ఊళ్ళలో కనిపిస్తారు. రాజమండ్రి దగ్గర గోదావరి పైన బ్రిటిషర్లు కట్టిన పాత హెవేలాక్ బ్రిడ్జ్ గోడలపై నాటి ప్రవాహం తీవ్రత ఎలాంటిదో ఆనవాళ్లతో సహా కనిపిస్తుంది. ప్రభుత్వం సాయం పక్కన పెడితే ఎప్పటిలాగే తెలుగు ప్రజల్ని ఆదుకోవటానికి సినీ తారలు సిద్ధమయ్యారు. భారీ విరాళాలు ప్రకటించారు. నందమూరి బాలకృష్ణ రెండు లక్షల యాభై వేల రూపాయలు, సూపర్ స్టార్ కృష్ణ లక్ష రూపాయలు, కృష్ణంరాజు లక్ష ఐదు వేల రూపాయలు, దాసరి నారాయణరావు లక్ష రూపాయలు, రామానాయుడు యాభై వేలు, చిరంజీవి యాభై వేలు, అక్కినేని నాగేశ్వరరావు ఇరవై ఐదు వేలు, అశ్విని దత్ పదివేల రూపాయలు, నాగార్జున నటించిన విక్రమ్ సినిమా యూనిట్ తరపున రెండున్నర లక్షల రూపాయలు అందించారు. కొంతమంది బాలీవుడ్ సెలబ్రిటీలు కూడా విరాళాలు ఇచ్చారు. జితేంద్ర, రాజేష్ ఖన్నాలు కూడా తమ వంతుగా చెరో లక్ష విరాళం ఇచ్చారు. రజనీకాంత్, కమల్ హాసన్ చెరో యాభై వేల రూపాయలు ఇచ్చారు. నగేష్ పదివేలు సాయం చేశారు. ఇక హీరోయిన్స్ విషయానికి వస్తే శ్రీదేవి, జయప్రద, జయసుధ ఒక్కోరు యాభై వేల రూపాయల చొప్పున విరాళం ఇచ్చారు. విజయశాంతి, మాధవి, సుజాత పదివేలు ఇచ్చారు. సిల్క్ స్మిత, జయమాలిని ఐదు వేలు, సింగర్ సుశీల పదివేలు, శైలజ ఐదు వేలు సీఎం సహాయ నిధికి విరాళం ఇచ్చారు. ఇప్పుడు పరిస్థితి మారింది. రాష్ట్రం రెండుగా చీలింది. వేరువేరు ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు విజయవాడ, ఖమ్మం వరద బాధితుల కోసం అత్యధిక మొత్తంలో పవన్ కళ్యాణ్ విరాళాన్ని ప్రకటించారు. ఏకంగా ఆరు కోట్ల విరాళం ఇచ్చారు. ఇందులో రెండు తెలుగు రాష్ట్రాలకు కోటి చొప్పున, మిగిలిన నాలుగు కోట్లు ఏపీలోని వరద ప్రభావిత గ్రామ పంచాయతీలకు తలా లక్ష చొప్పున ఇచ్చారు. ఇక దేశంలో ఎక్కడ కష్టం ఉన్నా సాయం చేయడానికి ముందుండే సోను సూద్ ఈసారి కూడా సాయం చేశాడు. సోను సూద్ ఐదు కోట్లు ఇచ్చాడు. రెండు తెలుగు రాష్ట్రాలకు చెరో రెండున్నర కోట్లు ప్రకటించాడు. తన ట్రస్ట్ తరపున బాధితుల కోసం రెండు వేల నిత్యావసర కిట్లను పంపిణీ చేశాడు. ప్రభాస్ రెండు కోట్ల రూపాయలు విరాళం ఇచ్చాడు. చిరంజీవి, బాలకృష్ణ, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, బన్నీలు రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి కోటి ఇచ్చారు. మైత్రి మూవీ మేకర్స్ యాభై లక్షలు, నిర్మాత అశ్విని దత్ ఇరవై ఐదు లక్షలు, సిద్ధు జొన్నలగడ్డ ముప్పై లక్షలు, సాయి దుర్గతేజ్ ఇరవై లక్షలు, అలీ ఆరు లక్షలు, విశ్వక్సేన్ పది లక్షలు, హీరోయిన్ అనన్య నాగల్ల ఐదు లక్షలు, నిహారిక ఏపీకి మాత్రమే ఐదు లక్షల విరాళం ఇచ్చింది. నిజం చెప్పాలంటే తెలుగు సినీ తారలు మిగిలిన చిత్ర పరిశ్రమకు చెందిన తారల కంటే గొప్ప మనసు కలవారు. పక్క రాష్ట్రాల్లో వరదలు వచ్చినా, ఏ చిన్న కష్టం కలిగినా వెంటనే స్పందిస్తారు. మేమున్నామంటూ ముందుకు వస్తారు. లక్షలు, కోట్ల రూపాయలు విరాళాలు ఇస్తారు. చెన్నై వరదలు, వాయనాడ్ విపత్తు ఇలా చాలా సందర్భాల్లో తమ మంచి మనసు చాటుకున్నారు. నార్త్లో ఏదైనా ఇబ్బంది వచ్చినా సాయం చేస్తూనే ఉన్నారు. ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే విజయవాడ, ఖమ్మంలో వరదలు వస్తే కోలీవుడ్, మాలీవుడ్, బాలీవుడ్ నుంచి సరైన స్పందన రాకపోవటం, కనీసం లక్ష రూపాయలు కూడా సాయం చేయకపోవటం దారుణం. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వరదలు వచ్చినప్పుడు బాలీవుడ్కు చెందిన జితేంద్ర, రాజేష్ ఖన్నాలు ఒక్కోరు ఏకంగా లక్ష రూపాయల చొప్పున విరాళం ఇచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం బాలీవుడ్ నుంచి ఎవరూ సాయం చేయలేదు. ఇక హీరోయిన్స్ విషయం అయితే చెప్పక్కర్లేదు. పదుల సంఖ్యలో టాప్ హీరోయిన్లు ఉన్నా ఎవరు ముందుకు రాకపోవటం దారుణం. కేవలం చిన్న హీరోయిన్ అనన్య నాగల్ల మాత్రమే ఏకంగా ఐదు లక్షలు ఇచ్చి అందరి దృష్టిని ఆకర్షించింది. తెలుగు జనాలతో శబాస్ అనిపించుకుంటోంది. డబ్బులు ఇవ్వటం ఇవ్వకపోవటం అన్నది వ్యక్తిగత చాయిసే కావచ్చు, కానీ తమను ఓ స్థాయిలో ఉంచిన జనాల కోసం వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు కొంతైనా సాయం చేయటం అన్నది సామాజిక బాధ్యత. హీరోయిన్ సామాజిక బాధ్యతను మర్చిపోయి తమకు అన్యాయం జరిగినప్పుడు జనం అండగా ఉండాలని కోరుకోవటం ఎంతవరకు సమంజసం? చిన్న చిన్న హీరోయిన్ సంగతి పక్కన పెడితే సినిమాకు కోటి నుంచి ఐదు కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకునే హీరోయిన్స్ ఏమయ్యారు? ఓ వెయ్యి రూపాయలైనా సాయం చేయాలని అనిపించలేదా?